లేకపోతే నాన్నకి గుండెపోటు వచ్చేది కాదు అని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. ఇంతలో పార్వతి అయితే నా మనసు ఎందుకు అల్లకల్లోలంగా ఉంది, నేను గుడికి వెళ్ళొస్తాను అని పార్వతి అయితే గుడికి వెళ్తుంది. అలా గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో ఇక దేవుడితో మొరపెట్టుకుంటూ ఉంటుంది పార్వతి. అక్షయ్ నా కొడుకు కాదని వాడికి తెలియకూడదు, అక్షయ్ మాకు దూరం కాకూడదు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని అక్కడే ఉన్న ఇక స్వామీజీ అయితే పార్వతి దగ్గరికి వస్తాడు. పార్వతి దగ్గరికి వచ్చి నువ్వు చూసేవి నువ్వు వినేవి ఏవి కూడా నిజాలు కాదు తల్లి, నిజం తెలుసుకో, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, అపార్థం చేసుకుంటున్నావు కాబట్టి ఇలా మనశ్శాంతి లేకుండా ఉంటున్నావు, సరిగ్గా ఆలోచించు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే పార్వతి ఆలోచనలో పడుతుంది. ఈలోగా శ్రీకర్ హార్ట్అటాక్ రాజేంద్ర ప్రసాద్కి వచ్చిందని తెలుసుకొని ఇక ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత శ్రీకర్ రావడం చూసి కమల్ అయితే రారా లోపలికి వెళ్దాం రా అని కమల్ తీసుకొని వస్తాడు శ్రీకర్ని. అప్పుడే కమల్ శ్రీకర్ని తీసుకొని వస్తూ ఉంటే అక్షయ్ అయితే ఆపుతాడు. రే ఈ టైంలో వచ్చావేంట్రా, అసలే నాన్న టెన్షన్ పడకూడదని డాక్టర్లు చెప్పారు, నువ్వు ఈ టైంలో వస్తే మళ్ళీ నాన్నకి గుండె నొప్పి వస్తుంది, పదరా ఇప్పుడు నువ్వు నాన్నని కలవడానికి లేదు, పద బయటికి అని అంటూ ఉంటాడు అక్షయ్. లేదన్నయ్య, నేను నాన్నని చూడాలి, నాన్నతో మాట్లాడాలన్నయ్య అని అంటూ ఉంటే లేదురా నువ్వు నాన్నని చూడడానికి వీల్లేదు, పద ముందు బయటికి అని చెయ్యి పట్టుకొని శ్రీకర్ని ఇక బయటికి నెట్టేస్తాడు అక్షయ్ అయితే. శ్రీకర్ని బయటికి నెట్టేయడంతో ఇక గుడిలో నుంచి వస్తూ ఉంటుంది పార్వతి అయితే. ఇక గుడిలో నుంచి వస్తున్న పార్వతి శ్రీకర్ని అక్షయ్ నెట్టేయడం చూసి ఇక ఒక్కసారే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఎందుకు నా కొడుకుని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నావు, వాడు చేసిన తప్పేంటి, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వాడు చేసిన తప్ప అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అది కాదమ్మా, నేను వాడిని కావాలని ఏమీ నెట్టేయలేదు, అంటే నాన్న వాడిని చూస్తే టెన్షన్ పడుతున్నారు కదా, మళ్ళీ నాన్నకి ఏదన్నా ఇబ్బంది కలుగుతుందేమో అని ఆలోచిస్తున్నాను అని అంటూ ఉంటే చాలు ఆపరా, వాడి ఇంట్లోకి రావడం నీకు ఇష్టం లేదని చెప్పు, మళ్ళీ మీ నాన్న మీద వంక పెడతావేంటి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, ఆయనకి శ్రీకర్ అంటే ఎంత ఇష్టమో మీకు తెలీదా అని అడుగుతూ ఉంటుంది. అవని అయితే నువ్వు మాట్లాడుకో, నీ వల్లే ఇదంతా జరుగుతుంది అని అంటూ ఉంటూ ఆ పార్వతి అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. శ్రీకర్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడ నీకు అవమానం తప్ప ఎవరు కూడా నిన్ను ప్రేమగా పలకరించరు, వెళ్ళిపోరా వెళ్ళిపో అని అంటూ ఉంటే అప్పుడే ఇక శ్రీకర్ అయితే ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా శ్రీకర్ వెళ్ళిపోయిన తర్వాత పార్వతి లోపలికి వస్తుంది. ఇదంతా కూడా గమనిస్తూనే ఉంటుంది పల్లవి అయితే. ఆహా, ఇంట్లో రణరంగం మొదలైపోయింది అని అంటూ పార్వతి అయితే ఏడుస్తూ లోపలికి వెళ్ళడం చూసి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది పల్లవి. అప్పుడే పల్లవి ఈ విషయాన్ని చక్రధర్కి ఫోన్ చేసి చెప్పాలని ఇక చక్రధర్కి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే, ఏంటమ్మా పల్లవి, బావగారికి హెల్త్ బాగోలేదంట, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, అవును డాడ్, హెల్త్ బాగోలేదు, ఈ ఇంట్లో ఇంట్రెస్టమైన గొడవలు జరుగుతున్నాయి, మనం అనుకున్నది అనుకున్నట్టు సాధించేస్తున్నాము, మొత్తానికి మా అత్తయ్య గారి దృష్టిలో అవనీని అక్షయ్ని నిందితులుగా చేశాము అని అంటూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి అన్న మాటకి అప్పుడే ఇంకా చక్రపాణి అయితే, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమేనా అని అంటూ ఉంటాడు. అవును డాడ్, నేను చెప్పేది నిజం. మొత్తానికి ఆ దయాకర్ మన కంటికి కనిపించి అక్షయ్ అత్తయ్య గారి కన్న కొడుకు కాదని నిజం చెప్పడంతో మనకి మంచి టైం స్టార్ట్ అయ్యింది అని అంటూ ఉంటుంది. ఆ దయాకర్కి మనం హారాన్ని దయాకర్ని కొట్టేమని చెప్పి అదే హారాన్ని అవనికి గిఫ్ట్గా పంపించి అక్షయ్ బావగారి మీద కూడా మనం అత్తయ్య గారికి అనుమానం వచ్చేలా చేసి చాలా మంచి పని చేసాం. ఇంట్లో ఆస్తులకి వాటాలకి సిద్ధమైపోయారు, కానీ ఆస్తి మొత్తం నాకే దక్కుతుందని నేను అనుకుంటే ఆ శ్రీకర్ వాళ్ళ మావయ్య వచ్చాడు. ఆ శ్రీకర్ వాళ్ళ మావయ్య వచ్చి ఇప్పుడు శ్రీకర్కి రావాల్సిన వాటాని ఇవ్వమంటున్నాడు అని అంటూ ఉంటుంది పల్లవి. మధ్యలో వాడెందుకు వచ్చాడమ్మా అని చక్రపాణి అడుగుతూ ఉంటే, అవును డాడ్, కానీ మావయ్య మాత్రం ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ఇవ్వను అని కరాఖండిగా చెప్పేశారు అని అంటూ ఉంటుంది పల్లవి. సరే డాడ్, ఇంట్లో ఏమీ బాలేదు కదా, మళ్ళీ నేను ఇలా సంతోషంగా ఉంటే వాళ్ళకి అనుమానం వస్తుంది, అందుకనే ఇప్పుడు నేను ఫోన్ పెట్టేస్తున్నాను, తర్వాత తీరిగ్గా మనం పార్టీ చేసుకుందాము అని పల్లవి అయితే ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగుతుంది. అలా పల్లవి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరగంగానే అప్పుడే అక్కడ ఉంటుంది పార్వతి. ఇక పార్వతి ని చూసి పల్లవి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అత్తయ్య మీరా, ఎప్పుడొచ్చారు అత్తయ్య అని అడుగుతూ ఉంటే, నేను మీ నాన్నతో నువ్వు చేసిన కుట్రలో నన్ను ఒక కీలు బొమ్మని చేసి నువ్వు ఆడించావు కదా, అవన్నీ కూడా చెప్తుంటే వచ్చానే అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే పల్లవి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే వస్తుంది. ఏంటి ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఇన్ని రోజులు ఇంట్లో గొడవలకి అవని కారణం అనుకున్నాను, కానీ అవని కారణం కాదత్తయ్య, ఈ పల్లవియే అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక పార్వతి అన్న మాటలకి షాక్ అయిపోతూ రాజేంద్ర ప్రసాద్ తల్లి అయితే, నువ్వు ఏమనుకుంటున్నావు, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు, అలాంటిదేమీ లేదు, పల్లవి మనకి సరైన కోడలు అవని సరైంది కాదు అని అంటూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ తల్లి. ఆహా, అంతా మీకు తెలిసే జరుగుతుందన్నమాట. మనవరాల్ని మీరు వెనకేసుకువచ్చి ఇలా చేస్తారని అస్సలు కూడా అనుకోలేదు. కుటుంబంలో గొడవలు పెడుతున్నందుకు ఆ పల్లవికి మీరు సహకరిస్తారా? ఈ పల్లవిని మిమ్మల్ని కూడా నేను క్షమించను అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తుంది పార్వతి అయితే పల్లవికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.